ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి ప్రైవేట్ రంగ సంస్థలో రిజర్వేషన్స్ అమలు చేస్తామని తమ ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చాలని Congress party, BJP, CPI, CPM, BSP పార్టీలను మాల మహానాడు telangana రాష్ట్ర కమిటీ అధ్యక్షులు న్యాయవాది తల్లమల్ల హసేన్ కోరారు. గురువారం హుజూర్నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
గురువారం హుజూర్నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో telangana రాష్ట్ర కమిటీ అధ్యక్షులు న్యాయవాది తలమల హసీన్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి మన దేశంలో bjp ప్రభుత్వం అనేక ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసిందన్నారు. మొత్తం ప్రైవేట్ రంగానికి ఉచితం ఇచ్చి బడా పెట్టుబడిదారులకు ప్రభుత్వ ఆస్తులను అమ్మి దేశాన్ని అధోగతి పాలు చేశారన్నారు. రాయపూర్లో జరిగిన All India Congress Party plenary సమావేశం congress పార్టీ కేంద్రంలో అధికారంలో వస్తే ఎస్సీ, బీసీ, ఎస్టీ వారికి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేస్తామని ఈ తీర్మానం చేశారు. ఆ తీర్మానానికి congress పార్టీ కట్టుబడి ఉండాలని ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చాలని కొనియాడారు. ఈ సమావేశంలో మాల మహానాడు సీనియర్ నాయకులు, హుజూర్నగర్ మాల మహానాడు నియోజకవర్గ అధ్యక్షులు ఇట్టమల శ్రీనివాసరావు, మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇట్టమల బెన్సిమన్, మాల మహానాడు ఉద్యోగుల మాల మహానాడు జిల్లా సలహాదారులు చప్పిడి భిక్షం, రాష్ట్ర కార్యదర్శి వీసం రాములు, జిల్లా ఉద్యోగుల సంఘం నాయకులు ఉదయ్ మంగయ్య తదితరులు పాల్గొన్నారు.
వీడియో సార్ మాట్లాడేది పడుద్ది.
మాట్లాడాలి.
స్టార్టా?
స్టార్ట్.
ఈరోజు హుజూర్ నగర్ పట్టణ కేంద్రానికి కొంచెం దగ్గరగా
అందరు వచ్చేటట్టు చూసుకో.
మాలమహానాడు సీనియర్ నాయకులు, నా సహచర మిత్రులు, ఈ హుజూర్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీ ఎట్టమల శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మరి ఉద్యోగ సంఘ నాయకులు, మాలమహానాడు ఉద్యోగుల సంఘానికి గతంలో పనిచేసినటువంటి గౌరవనీయులు జిల్లా సలహాదారులు చప్పిడి భిక్షం గారు, అలాగే రిటైర్డ్ ఉపాధ్యాయులు పీడి గారు మన మంగయ్య సారు, అలాగే ఈసం రాములు గారు రాష్ట్ర నాయకులు, పత్రికా విలేకరులకు నేను పేరు పేరున మాలమహానాడు రాష్ట్ర కమిటీ తరఫున రాష్ట్ర అధ్యక్షులు తలమల హసేను నేను మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు హుజూర్నగర్ పట్టణానికి మా మిత్రులు పిలుపు మేరకు నేను మాలమహానాడు రాష్ట్ర కమిటీ పక్షాన్ని ఇక్కడికి రావడం జరిగింది. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో యొక్క దళితులు, పీడితులు అందరూ కూడా ఎవరైతే తమ వర్గాల వారికి న్యాయం చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే పూర్తిగా సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. గత 10 సంవత్సరాలలో bjp ప్రభుత్వంలో అనేకమైన ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసింది.
అలాగే ప్రభుత్వ ఉద్యోగాలను, ప్రభుత్వ శాఖలలో ఉన్నటువంటి ఖాళీ ఉద్యోగాలను కూడా భర్తీ చేయకుండా మరి కోట్ల అది లక్షలాది ఉద్యోగాలు భర్తీ చేయకుండా ఉన్నారు. మరి దాని ప్రకారంగా ఈ భారతదేశంలో ఎంతో ఉన్నతమైన చదువులు చదువుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఎంతోమంది నిరుద్యోగులై నిరాశ నిస్పృహలలో కొట్టుమిట్టాడుతున్నారు. మరి ఇలాంటి తరుణంలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో Congress party, BJP party, CPI, CPM అలాగే బీఎస్పీ పార్టీలు ప్రధానంగా మీరు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి తమ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాన్ని చేర్చాలని చెప్పి ఈ మాలమహానాడు రాష్ట్ర కమిటీ పక్షాన నేను అందరికీ విన్నవిస్తున్నాను. ఎవరైతే ప్రైవేటు రంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారికి రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి తమ మేనిఫెస్టోలో చేస్తారో వారికి మాత్రమే ఈ ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు మద్దతు తెలుపు, వాళ్ళు మాత్రమే గెలిపించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు మరి ఉద్యోగాలు తప్పించి, చదువులు తప్పించి మా వర్గాల వారికి ఎలాంటి ఆస్తుపాస్తులు, వ్యాపార సంస్థలు లేవు. మాకు నిరుద్యోగులు ఉన్నాం, ఎలాంటి సంపద మాకు లేదు, భూమి లేదు, ఏది లేదు. కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినటువంటి ఎడ్యుకేషన్తోని మేము చదువుకొని మేము విద్యావంతులమై మా పిల్లలు ఎంతోమంది చక్కగా చదువుకొని ఉన్నారు. మరి అలాంటి నిరుద్యోగులకు మరి ప్రభుత్వాలు భరోసా ఇవ్వాలి. ఆ భరోసా ఇవ్వకుండా మీరందరూ కూడా ఈ దేశాన్ని మొత్తం ప్రైవేట్ రంగం చేస్తూ, ముఖ్యంగా bjp పార్టీ ప్రభుత్వ ఆస్తులు మొత్తం కూడా అమ్ముతుంది. ఆస్తులను అమ్మి బడా భూస్వామ్య వర్గాలకు, పెట్టుబడిదారులకు, తనకు అనుకూలంగా ఉన్న వర్గాలకు వాళ్ళకు అమ్మేస్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో చాలా ప్రమాదంలో ఉన్నాం మన వర్గాల వారు. కాబట్టి మీరందరూ కూడా పార్టీలకు అతీతంగా ఆలోచన చేసి మనకు ప్రమాదకరమైనటువంటి bjp పార్టీని కూడా మనం ఎన్నికల్లో ఓడించాలని చెప్పి ఈ యొక్క దళితులకు, గిరిజనులకు, బీసీ వర్గాలకు నేను మాలమహానాడు రాష్ట్ర కమిటీ తరఫున వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.
జై భీమ్,
జై భీమ్, జై
జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
భీమ్.
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను,
సాధిస్తాం,
సాధిస్తాం, సాధిస్తాం,
సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం. వర్ధిల్లాలి మాల మహానాడు,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మాల మహానాడు, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
Thank you.